హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ వీడియో వచ్చేసి అలసింద గారెలు లేదా బొబ్బరి గారెలు అంటారు కదండి, ఈ గారెలను అయితే నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ గారెల ప్రిపరేషన్ కోసం అయితే ముందు రోజు నైటు నేను ఇలా బొబ్బరి పప్పునైతే నానబెట్టుకున్నానండి. నానిన తర్వాత మార్నింగ్ కడిగి మిక్సీ పట్టుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇక నెక్స్ట్ అయితే నేను ఇలా పొయ్యి మీద అయితే కళాయి పెట్టుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే నేను ఇలా గారెలు వేస్తున్నాను. గారెల పిండిలోకి అయితే కొంచెం ఉప్పు, ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. అంతేకాకుండా జీలకర్ర కూడా వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం ఇలా మిక్స్ మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యేలోపు అయితే నేను ఇలా కవర్ మీద అయితే గారెనైతే చేసుకుంటున్నానండి. కవర్ మీద గారె చేయటం వల్ల ఏంటంటే చేతికి పిండి అంటుకోదు. అలాగే కళాయిలో వేసేటప్పుడు కూడా సింపుల్గా చేతిలో నుంచి జారుతుంది కదా, అందుకే నేనైతే ఇలా కవర్ మీదనే ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి. ఇంక ఇలా పొయ్యి మీద పెట్టుకున్న ఆయిల్ అయితే హీట్ అవుతుంది, హీట్ అయితే అయింది కదా అండి. ఇప్పుడు చేసుకున్న గారెనైతే ఇలా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత అయితే మంచిగా గారెనైతే రెండు వైపులా కాల్చుకొని తీస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. అంతేకాకుండా ఈ అలసింద గారెల్ని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా తింటే బాగుంటుంది. అంతేకాకుండా ఈ గారెలు అయితే చాలా టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇక నేనైతే ఈరోజు మార్నింగ్ అయితే ఇలా గారెలను అయితే ప్రిపేర్ చేశానండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.